ఎన్నో కిచిడీలు తిని ఉంటారు, కానీ ఈ టైప్లోని ఒకసారి కిచిడీ చేసి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఎప్పుడూ కూడా ఇదే విధంగా కిచిడీ చేసుకొని తింటారు. Hi friends, welcome to Taja recipes and vlogs. ఈ కిచిడీ కోసం అయితే ముందుగా రైస్ తీసుకొని ఒక కుక్కర్లోని ఫస్ట్ రైస్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూస్తే త్రీ కప్స్ వరకు కూడా రైస్ తీసుకుంటున్నాను. త్రీ కప్స్ రైస్కి వచ్చేసి ఒక హాఫ్ కప్పు కందిపప్పు వేసుకోవాలి. హాఫ్ కప్పు కందిపప్పు వేసేసాను. తర్వాత వచ్చేసి ఒక పావు కప్పు శనగపప్పు వేసుకోవాలి. పావు కప్పు శనగపప్పు కూడా వేసేసిన తర్వాత ఒక హాఫ్ కప్పు మళ్ళీ పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు పెసరపప్పు కూడా వేసేసిన తర్వాత వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కూడా మనం నీట్గా వాష్ చేసి తీసుకోవాలన్నమాట. ఇలా మంచిగా ఇదంతా కూడా వాష్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసేసుకొని వాటర్ తీసేసి తర్వాత మళ్ళీ మనము వాటర్ యాడ్ చేసుకొని కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకొని ఉప్పు కూడా వేసేసి మూత పెట్టేసుకొని మెత్తగా ఉడికించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని మనం దీన్ని మూత పెట్టేసుకొని మంచిగా ఉడికించేసి పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే కిచిడి ఎంతమందికి ఫేవరెట్ అనేది కూడా కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇది ఉడికించేలోపు ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోనైతే ఒక మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్క, తర్వాత ఒక రెండు టీ స్పూన్ల వరకు కూడా జీలకర్ర వేసుకోవాలి. అలాగే దీంట్లోని రెండు టీ స్పూన్లు మిరియాలు కూడా వేసుకొని దీన్ని మనము గ్రైండ్ చేసేసుకొని మిగిలిన ప్రాసెస్ కోసం పక్కన పెట్టేసుకోవాలి. సో ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేయాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని వేడయిన తర్వాత దీంట్లోని కొద్దిగా నూనె అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకొని ఇది బాగా వేడయిన తర్వాత దీంట్లోని బిర్యానీ ఆకులు వేసుకోవాలి. మీరైతే కిచిడీని ఎలా ప్రిపేర్ చేస్తారు అనేది కూడా కామెంట్స్లో షేర్ చేసుకోండి.
చూసారు కదా, వేడైపోయిన తర్వాత దీంట్లోని బిర్యానీ ఆకులు వేసేసుకోవాలి. బిర్యానీ ఆకులు కూడా వేసుకున్న తర్వాత దీంట్లోని ఒక నాలుగైదు వరకు కూడా లవంగాలు వేసుకోవాలి. ఎప్పుడూ చేసే పద్ధతిలో కాకుండా ఇలా డిఫరెంట్గా వెరైటీగా కూడా చేస్తూ ఉండండి. పిల్లలకు పెద్దలకు అందరికీ కూడా చాలా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. లవంగాలు కూడా వేసిన తర్వాత దీంట్లోని మూడు యాలకులు, అలాగే రెండు వచ్చేసి చిన్న చిన్న దాల్చిన చెక్క ముక్కలు కూడా వేసుకోవాలి. దాల్చిన చెక్క ముక్కలు కూడా వేసిన తర్వాత కొంచెం వచ్చేసి సోంపు వేసుకోవాలి. మీ దగ్గర సోంపు లేదంటే స్కిప్ చేసేయచ్చు, ఉంటే కనుక కొద్దిగా యాడ్ చేసుకోండి. సోంపు వేసిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోని కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఎవరికైనా ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, లేదంటే ఇంగువ వేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో కూడా ట్రై చేసి చూడండి. అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోని వేరుశనగ గింజలు అనమాట, గ్రౌండ్ నట్ కూడా కొద్దిగా వేసేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని అది కూడా ఫ్రై అయిన తర్వాత మనము గ్రైండ్ చేసి రెడీగా పేస్ట్ పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది పచ్చిమిర్చి అల్లము అది వేసేసుకోవాలన్నమాట. అది కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోని ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ కూడా మన టేస్ట్కి సరిపడా వేసుకొని, ముందు రైస్లో కూడా వేసాం కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి సాల్ట్. అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోని మనము కట్ చేసి పెట్టుకున్న నాలుగు టమాటాలు అవి కూడా ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లోని ఫ్రై చేసేసుకోవాలి.
ఇప్పుడు ఇలా ఫ్రై అయితే తర్వాత దీని మీద మూత పెట్టేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇలా టమాటా ముక్కలన్నీ కూడా మెత్తగా అయిపోయిన తర్వాత బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనము ఉడకబెట్టి రెడీగా పెట్టుకున్న రైస్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకోవాలి. ఆ రైస్ని కూడా మొత్తం అంతా కూడా దీంట్లో వేసేసుకొని బాగా మనము కలుపుకోవాలి. దానివల్ల తాలింపు అంతా కూడా ఈ రైస్కి బాగా పట్టుకుంటుంది. తినేటప్పుడు మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రైస్ అంతా కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని సిమ్లోనే చక్కగా ఉడికించేసుకుంటే మనకు చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీ దాల్ కిచిడి అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మంచి లంచ్ బాక్స్ రెసిపీ కూడా పిల్లలకి లంచ్ బాక్స్లో కనుక పెట్టారంటే ఒక్క మెతుకు కూడా వదలకుండా వారు మొత్తం కూడా తినేస్తారు. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు కూడా కిచిడి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు కదా, ఆ టైంలో కూడా ఈ కిచిడీని చేశారంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీ ఫేవరెట్ సాంబార్తో కానీ చట్నీతో కానీ సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కిచిడి అయితే రెడీ అయిపోయింది. వీడియోని చివరి వరకు చూసి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you అండి. Thank you for your support. Bye bye friends, take care.